Hi hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో వేడి వేడిగా బూరెలండి, చాలా చాలా బాగుంటాయి. ఏం బూరెలు అనుకుంటున్నారా? పెసరపప్పు బూరెలండి, సూపర్గా ఉంటాయి. అసలు కమింగ్ వరలక్ష్మి వ్రతానికి ఇవి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. అలాగే ముందు అమ్మవారికి పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. పెసరపప్పు బూరెలు చాలా బాగుంటాయి. అందులో పెసరపప్పు కనుక ఇంకా చెప్పనే అక్కర్లేదు. పప్పుల్లో అన్నిటికీ టేస్ట్ ఇచ్చేది పెసరపప్పు కదా. కొబ్బరి పెసరపప్పు వేసే ఈ బూరెలు చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నేనైతే రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉన్నారా? ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము, చేయండి.
బూర్లకు కావాల్సిన సోయ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పు నేను మినపప్పు, అలాగే రెండు కప్పులు రైస్ తీసుకున్నాను. మినపప్పు మాకు ఆర్గానిక్ కంపల్సరిగా మా పొలంలో పండింది. అలాగే రైస్ కూడా ఊరించి వచ్చినవేనండి. సో డస్ట్ ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే మెషిన్తో ఏది ప్యూరిఫై అవ్వలేదు కనుక. సో డస్ట్ అంతా కూడా బాగా క్లీన్ చేసుకుంటున్నాను. ఆర్గానిక్ కనుక సోయ ఎక్కువగా వస్తుంది, అందుకే ఒకటికి రెండు కప్పులు రైస్ వేసుకున్నాను. మీరు మినపప్పు చూసుకొని ఒక కప్పుకి వన్ అండ్ హాఫ్ వేసుకుంటే సరిపోతుందండి రైసు. సో అప్పుడు మనకి బూరెలు సాఫ్ట్గా వస్తాయి. సో ఇలాగా పిండి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బూరెల స్టఫ్ కోసం నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఏంటి పెసరపప్పు కూడా ఇలా ఉంది, అసలు కలరే లేదు, ఎల్లోగా లేదు, అలాగే పొట్టుగా ఉంది అని అనుకుంటున్నారా? ఇది కూడా మా పొలంలో పండిందేనండి. అన్నీ ఆర్గానికే. సో చాలా చాలా బాగుంటాయి. మీకు ఆర్గానిక్ దొరికితే కనుక మీరు కూడా మీ ఇంట్లో ఈ ప్రాసెస్లో స్టార్ట్ చేయండి. మా ఇంట్లో పెసరపప్పు వండుకోవాలన్నా కూడా, పెసర దోశలు వేసుకోవాలన్నా కూడా మేము ఈ పప్పే వాడతాము. సో ఇది కూడా శుభ్రంగా వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఒక టూ అవర్స్ అయితే నానబెట్టుకోవాలండి. ఒక టూ అవర్స్ నానబెట్టి ఇలాగ మనం వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇడ్లీ కన్సిస్టెన్సీలోకి రావాలి. చూసారా, ఇట్లా వచ్చింది. సో దీన్ని మనం కుడుములాగా పెట్టుకోవాలండి. కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. దీన్ని కుడుములా పెట్టాలి అంటే ఫస్ట్ డైరెక్ట్గా ఆవిరి కుడుమైనా పెట్టొచ్చు, లేదు అంటే ఇడ్లీలుగా అయినా పెట్టుకోవచ్చు. సో నేను ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. దీనికి పేరే ఆవిరి కుడుములు బూ బూరెలు అంటారండి. సో ఇట్లా ఇడ్లీ పాత్ర తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అప్లై చేసి దీన్ని ఇడ్లీలు పెట్టేసుకోవాలన్నమాట. ఇది అసలు యాక్చువల్గా నేను కప్పు తీసుకున్నాను, నాకు ఆల్మోస్ట్ ఒక థర్టీ వరకు కూడా బూర్లు వచ్చినాయి అండి. ఇది మా అత్తయ్య గారు చాలా స్పెషల్, నేను మా అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్నాను. బట్ అత్తయ్య గారు అయితే కొంచెం ఇందులో మా బెల్లం కానీ పంచదార కానీ ఏది వేసినా కూడా దాన్ని కొంచెం పాకం పడతారు. నేనైతే ఇది అర్జెంట్ కోసం చేస్తున్నాను. ఫ్రెండ్స్ గెట్ టుగెదర్ ఉంది, సో దాని స్నాక్స్ కోసం చేస్తున్నాను. సో నేను పాకం పట్టకుండా డైరెక్ట్గా పంచదారతో ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. సో ఇట్లా ఇడ్లీ అయితే పెట్టేసుకున్నాను. ఈ ఇడ్లీ మినిమం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో ఇడ్లీ ఫామ్ అవ్వాలండి. ఇట్లా ఆవిరికి పెట్టేసుకోండి.
ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే ఇడ్లీలు ఇలా అయిపోయినాయి. ఇడ్లీలు అయిపోయినాయా లేదా అనేది చెక్ చేసుకోవడానికి నైఫ్ కానీ ఏదైనా స్పూన్ కానీ పెట్టి ఇలా ఇన్సర్ట్ చేయండి. దాంట్లో ఇన్సర్ట్ చేస్తే ఎక్కడా కూడా మనకి పిండి అనేది దానికి అతుక్కోకుండా వచ్చింది. సో ఇది ఉడికిపోయింది అనమాట. చూసారా, ఇడ్లీలన్నీ కూడా యాజ్ యూజువల్ మనకి నార్మల్ ఇడ్లీ ఎట్లా వస్తుందో అలాగా ఫామ్ అయిపోయింది. ఇది ఇడ్లీ ఫామ్లో అన్నా పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా పెద్దగా కుడుమైనా వేసేసుకోవచ్చు అండి. ఇట్లా పీసెస్గా మనం చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా గోరువెచ్చగా ఉండాలి, మరీ చల్లగా అయిపోతే గట్టిగా అయిపోతుందండి. సో ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్ తీసుకొని అవన్నీ కూడా ఇందులో ఆ ఇడ్లీలన్నీ విరిపేసి ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ మిక్సీ జార్లో వేసుకొని అన్నీ కూడా ఒక్కసారి ఒక నాలుగైదు ట్రిప్పులు అట్లా తిప్పేస్తే మనకి ఇలా పౌడర్ లాగా అయిపోతుందండి. చూసారా, పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎలా పొడిగా వచ్చేసిందో. యాక్చువల్గా వరలక్ష్మి వ్రతానికి అయితే మేమైతే కంపల్సరిగా ఇవే పెడతామండి. అలాగే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి కూడా బూరెలు చేస్తారు, ఈ బూరెలే చేస్తాము. నేనైతే షుగర్ వన్ కప్ పెసరపప్పు తీసుకున్నాను కనుక వన్ కప్పు షుగరు, అలాగే వన్ కప్ ఏమో కొబ్బరి అండి. కొబ్బరి కూడా తీసుకొని ఇట్లా కొబ్బరి స్క్రేప్ చేసేసి దాంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని బూరిలాగా ఫామ్ చేసుకోండి. బూరిలాగా ఫామ్ అయింది అనుకున్నప్పుడు చూసారా, బూరెలన్నీ ఇలా చేసి పెట్టుకున్నాను. ఇట్లా అన్నీ ముందుగా బూరెలన్నీ చేసి పెట్టేసుకొని ఇప్పుడు మన బూరెలకి తగ్గట్టు ఆ సోయ తీసుకొని వేరే బౌల్లో వేసుకోవాలి. చూసారా ఎలా ఉందో. ఇట్లా ఎన్ని అవసరం ఉందా అనేది అది ఒక్కసారి చూసుకొని మనం ఇట్లా ఈ పిండి తీసి పక్కన ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టేసుకొని కొంచెం షుగర్ పౌడర్ వేసుకోవాలి దానికి తగ్గట్టు. మరీ ఎక్కువ షుగర్ అయినా బాగుండదు, కొంచెం సాల్ట్. షుగర్ వేసుకున్నప్పుడు కొంచెం సాల్ట్ వేస్తే సాల్ట్ అండ్ షుగర్ దాని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి. కొంచెం షుగర్ ఎప్పుడైనా వాడేమో అనుకుంటే దాంట్లో మనం సాల్ట్ కూడా యూజ్ చేసుకోవడం చాలా బాగుంటుంది. ఎలా అంటే మనం చింతపండు వేసినప్పుడు కంపల్సరీగా బెల్లం వేస్తాం కదా, అలాగే షుగర్ వేసినప్పుడు సాల్ట్ వేసుకోవటం కూడా అంతే బాగుంటుంది. షుగర్ వేయగానే చూసారా, ఇది సోయా ఇదివరకు కొంచెం గట్టిగా ఉండేది, ఇప్పుడు కొంచెం షుగర్ మెల్ట్ అయ్యాక ఇట్లా అయిపోయింది. షుగర్ వేయగానే న్యాచురల్గా షుగర్లో ఉన్న గుణం ఏంటంటే కలిసిపోతుంది కదా, సో అదే అట్లా కలిసిపోయినప్పుడు ఇట్లా అయిపోయింది. సో మనకి బూరు వేసుకోవడానికి సరిపోయిన సోయా అయితే ఫామ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఉండ్రాలు చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉండ్రాలు ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని పక్కన ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి.
బూరెలు ములిగేంత వరకు ఆయిల్ వేసుకోవాలి మనం. అంటే కొంచెం ఎక్కువగా తీసుకోవాలి, ఎందుకంటే బూరెలు పైన కూడా బాయిల్ అవ్వాలి కదా. సో అందుకని ఆయిల్ కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. ఇప్పుడు మనం ఉండలుగా చుట్టిన ఈ పూర్ణాలన్నీ ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఆ సోయలోంచి అట్లా తీసి అవి తీసి మన బాయిల్ అవుతున్న ఆయిల్లో వేసేసుకోవాలి. ఒకదానికి ఒకటి అతుక్కోకుండా వేసుకుంటే బూరెలు బాగా వస్తాయండి. సో నేను ఇది ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఉండాలని చెప్పి నాలుగు నాలుగునే వేసుకున్నాను. అసలు నిజంగా ఈ బూరెలు అండి చాలా టేస్ట్ వస్తాయి అన్నమాట. ఏదైనా ప్రాసెస్ ఎక్కువగా ఉంటేనే కదండి టేస్టు. మనం పులిహోర అనుకోండి చాలా సింపుల్గా ఈజీగా అయిపోద్ది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. బట్ మన పిల్లలు ఏం అడుగుతారు, పులిహోర కావాలా అని అడిగితే ఒప్పుకుంటారా? లేదు, నాకు బిర్యానీయే కావాలి అంటారు. బిర్యానీ చేయాలంటే ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది. అలాగే మన పిల్లలు ఎక్కువగా ఇష్టంగా తినాలి, టేస్టీగా అనిపించాలి అంటే ఎన్ని బూరెలున్నా ఈ బూరెలు ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటాయి. బూరెల్లో చాలా రకాలు ఉన్నాయి కదా, హల్వాతో చేసేసుకోవచ్చు బూరెలు, అలాగే శనగపప్పుతో చేసుకోవచ్చు, ఇంకా చాలా అండి. ఒత్తి కొబ్బరే పెట్టి అది కూడా బూరెలు చేసుకోవచ్చు. బట్ ఇలాంటి బూరెలు చేసుకున్నాం అనుకోండి చాలా చాలా టేస్టీగా అనిపిస్తాయి. అసలు ఎంత తింటున్నా కూడా అలా కరిగిపోతున్నట్టు ఉంటాయండి. సో బూరెల్ని ఇప్పుడు నిదానంగా కింద నుంచి ఇట్లా చిన్నగా లేపుతూ ఉండాలి. అట్లా అయిపోయిన తర్వాత సో బూరెలు కింద బాయిల్ అవుతున్నాయి అనుకున్నప్పుడు ఇలా రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకొని మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, ముందు నేను వేసిన ప్యాన్ పెద్ద ప్యాన్ అండి. అబ్బో ఎక్కువ బూరెలు పడితే ఒకదానికొకటి అతుక్కుంటుందేమో అని మళ్ళీ ఆయిల్ చేంజ్ చేసేసి వేరే చిన్న కళాయిలో వేశాను. సో ఇట్లా నాలుగు నాలుగు వేసుకున్నానండి. ఈ కలర్ వచ్చేంత వరకు కూడా బాయిల్ చేసుకోవాలి. రిమైనింగ్ బూరెలు కూడా ఇలాగే నాలుగు నాలుగు వేసి నేను తీసేసుకున్నానండి. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మాలాంటి న్యూ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.